100% job గ్యారంటీతో ISTM Business School admissions open.
BRS అధినేత మాజీ సీఎం కేసీఆర్ మనవడు, మాజీ మంత్రి కేటీఆర్ తనయుడు కల్వకుంట్ల హిమాన్షు రావు తరచూ ఏదో ఒక ఇంట్రెస్టింగ్ పోస్ట్ పెడుతూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటాడు. తాజాగా కాబోయే బ్రిటన్ ప్రధానమంత్రి కీర్ స్టార్మర్తో కలిసి దిగిన ఫోటోను తన అధికారిక ఎక్స్ అకౌంట్లో పోస్ట్ చేశాడు హిమాన్ష్. బ్రిటన్ పార్లమెంట్ ఎన్నికలలో విజయం సాధించినందుకు స్టార్మర్కు అభినందనలు తెలిపాడు. బ్రిటన్కు కొత్త ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించనున్న లేబర్ పార్టీ నాయకుడు కైర్ స్టార్మర్కు ప్రపంచవ్యాప్తంగా శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. కాగా ఇదే సమయంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మనవడు, కేటీఆర్ తనయుడు కల్వకుంట్ల హిమాన్షు కూడా కైర్ స్టార్మర్కు అభినందనలు తెలిపాడు. తాను గతంలో కైర్ స్టార్మర్తో కలిసి తీసుకున్న ఫోటోను పంచుకుంటూ ట్విట్టర్లో పోస్ట్ పెట్టాడు. హౌస్ ఆఫ్ కామన్స్ పై అకాడమిక్ స్టడీ టూర్ కోసం గత ఏడాది లండన్ వెళ్లినప్పుడు స్టార్మర్ను కలిసే అవకాశం హిమాన్షుకు వచ్చింది. అప్పట్లో స్టార్మర్ పార్లమెంట్ సభ్యుడు. హాల్బర్న్ అండ్ సెయింట్ పాన్క్రాస్ నుంచి లేబర్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. తాజాగా బ్రిటన్ పార్లమెంటుకు జరిగిన ఎన్నికలలో లేబర్ పార్టీ భారీ మెజారిటీతో గెలిచింది. ప్రధాని అభ్యర్థిగా స్టార్మర్ ఎన్నికయ్యారు. దీన్ని పురస్కరించుకొని ఆయనతో కలిసి దిగిన ఫోటోను హిమాన్షు రావు షేర్ చేశారు. ఇదిలా ఉంటే బ్రిటన్లో 14 ఏళ్ల తర్వాత అధికారం మారుతోంది. ఈ ఎన్నికలలో లేబర్ పార్టీ అత్యధిక స్థానాలు గెలుచుకుని కన్జర్వేటివ్ పార్టీ నుంచి అధికారాన్ని చేజిక్కించుకుంది. దీంతో ఇన్నాళ్లు ప్రధానిగా ఉన్న రిషి సునక్ స్థానంలో లేబర్ పార్టీ నాయకుడు అయిన కైర్ స్టార్మర్ బ్రిటన్ కొత్త ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టనున్నారు. ఈ నేపథ్యంలో బ్రిటన్ కొత్త ప్రధాని కైర్ స్టార్మర్కు ప్రపంచ దేశాల నేతల నుంచి శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. భారత ప్రధాని మోదీ కూడా కైర్ స్టార్మర్కు అభినందనలు తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.